చంద్రాపూర్ టోల్ గేట్ ఇది, ఎంట్రన్స్లో టోల్ గేట్. అదే బార్డర్గా బార్డర్గా పరిచయం అదే ఏం చేసాను. బార్డర్ చీటీలో మనకి ఎంత ఉందంటే ముప్పై ఒకటి ఎనిమిది వందల డెబ్బై. ఒకవేళ వాళ్ళకి ఏమైనా డౌట్ వచ్చేది ఉంటే అట్లా బండి కాటా ఎక్కిందా అట్లా ఎక్కియాలి, లేదు వాళ్ళతో ఆర్గ్యుమెంట్ చేసుకుంటే మాత్రం. కోడిగుడ్డు ఫ్రై అంటారు దీన్ని. సో చూడండి ఒకసారి ఎట్లున్నదో, మొత్తం ఉల్లిపాయలు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో ఇరవై రోజుల తర్వాత, ఇరవై ఇరవై రెండు రోజుల తర్వాత ఫస్ట్ లోడ్ మళ్ళీ సేమ్ ఎప్పట్లా కొబ్బరికాయ లోడ్ అయితే పెట్టేసిన. సో ప్రస్తుతానికి వచ్చేసి మనం లక్కడిగూడ దాటిన తర్వాత మహారాష్ట్ర బార్డర్ దాటి పక్కన ఆపుకుందాం, గ్రీస్ కొడదాం అని చెప్పేసి అని. ఇక్కడ కొట్టించేసుకుంటే దగ్గర దగ్గర కట్టిన దాకా కొట్టాల్సిన పని లేదు. సో బండి అయితే నీట్గా పని అయిపోయింది. పూజ కూడా చేయించేసిన ఆంజనేయ స్వామి గుడిలో ఎక్కడైతే మనకు పని జరిగిందో ఆ పక్కనే ఆంజనేయ స్వామి గుడి, అక్కడనే శుభ్రంగా మంచిగా ఏది నీట్గా మనస్ఫూర్తిగా పూజ అయితే చేయించేసిన. పూజ వీడియో అయితే పెట్టలేకపోయినా, ఎందుకంటే ఈ ఫోన్ పట్టుకునే వాళ్ళు కానీ కెమెరా పట్టుకునే వాళ్ళు కానీ దరిదాపుల్లో ఎవరు లేకపోయారు. అందుకే ఇక ఆ ఫోటో ఒకటి పూజ అయిపోయిన తర్వాత ఫోటో ఒకటి తీసుకున్నా. సో బండి అయితే కంప్లీట్గా నీట్గా రన్ అవుతుంది. రన్నింగ్లో కూడా నాకు తెలిసిపోతుంది ఇంతకుముందు కంటే చాలా బాగుంది బండి. క్యాబిన్లో కానీ ఈ లుకలుక సౌండ్ కానీ లూజ్ సౌండ్ కానీ కటకట అనే సౌండ్ కానీ ఆ సౌండ్లు అయితే ఏమీ లేవు, అంత బాగుంది. సో మనకు జర్నీ వచ్చేసి ఈసారి గోరఖ్పూర్ దగ్గర దగ్గర పదిహేడు వందల కిలోమీటర్లు అనేది రావచ్చు మనకు లోడింగ్ పాయింట్ నుంచి. సో చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియో కనుక ఎవరైనా కొత్త వాళ్ళు చూసేది ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, దయచేసి వీడియోని అయితే పూర్తిగా చూడండి. మహారాష్ట్ర బార్డర్ నుంచి వెళ్ళి రాజూరా వరకు, రాజూరా టోల్ గేట్ వరకు, రాజూరా టోల్ గేట్ అంటున్నా, రాజూరా రైల్వే గేట్ వరకు ప్రమాదకరమైన రోడ్డు ఇది, మరీ డేంజరస్. కరెక్ట్గా రెండు లారీలు పాస్ అయ్యేంత రోడ్డు మాత్రమే ఉంటుంది. ఈ రోడ్లో అయితే కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. కరెక్ట్గా రెండు లారీలు, ఒక లారీ వచ్చేసి ఇంకో లారీ ఎదురుగా వచ్చినా సైకిల్ వచ్చినా కానీ ఓవర్టేక్ చేయలేము, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడిప్పుడే హైవే అవుతుంది ఇది. అరే డేంజరస్ రోడ్ అంటే డేంజరస్ రోడ్డు. ఇక చంద్రాపూర్ ఊర్లోకి ఎంట్రన్స్ ఎంట్రన్స్ అయ్యామంటే ఎలాంటి ఇబ్బంది లేదు, మన పెద్ద రోడ్డు డిస్టర్బెన్స్ ఉంటుంది, కాకపోతే కొద్దిగా ట్రాఫిక్ అనేది ఉంటుంది.
సో టైం వచ్చేసి తొమ్మిది అవుతుంది. పదకొండింటి దాకా తోలుకునేది, పదకొండింటికి ఎక్కడైనా వంట కోసం ఎక్కడన్నా ఆపుకునేది. ఇక
హైవే అయిన తర్వాత ఇగో ఈ లెక్కలో ఉంటుంది. ఇక్కడ ఈ కొద్ది దూరం ఎంత దూరం ఉన్నదో తెలియదు కానీ మనం ముందైతే ఒక కర్ర బండి ఒకటి వెళ్తుంది. రోడ్డు అయితే మంచి టాప్ అండ్ టాప్ రోడ్డు పడుతుంది. మరి రోడ్డు చూస్తే నాకు డౌట్ అవుతుంది, ఈ రోడ్లో టోల్ గేట్ పడిద్దేమో అని చెప్పేసి డౌట్ కొడుతుంది. పడుతుంది, ఎందుకంటే ఇప్పుడు అక్కడ నుంచి మన తెలంగాణ బార్డర్ నుంచి డబల్ రోడ్డే ఉన్నది. దాన్ని దాటిన తర్వాత ఇక్కడ నుంచి రాజురా వరకు మొత్తం డబల్ రోడ్ అయిపోతుంది. ఈ రోడ్లో ఒక టోల్ గేట్ వేసుకుంటారు వాళ్ళు. ఏరియా వచ్చేసి మన బల్లార్ష మూడు ఆసుల కంపెనీ అని చెప్పేసి అంటారు. ఇక్కడ మూడు ఆసులు త్రిబుల్ ఏ అనే ఒక ఒకప్పుడు బోర్డు ఉండేది. ఇప్పుడు మాత్రం బోర్డు ఏమంటే త్రీ ఎక్స్ ఏమో ఏదో రాశారు, త్రీ ఆసెస్ అని చెప్పి, త్రీ ఆసెస్ అని చెప్పేసి రాశారు. ఈ ప్రహరీ కూడా కనబడుతుంది చూసారా, దీని అవతల కంపెనీ. ఇక దీని గురించిన స్టోరీ ఆల్ ఓవర్ ఇండియా తెలుసు అందరికి, ప్రతి ఒక్కరికి రకరకాల వాదనలు ఉంటాయి. సో ఇక్కడికైతే కర్ర లోడింగ్ పాయింట్, మంచి అన్లోడింగ్ పాయింట్. ఇక ఇక్కడ నుంచి అయితే మనకు ఈ రాజూరా, బల్లార్ష, చంద్రాపూరు ఈ మూడు ఊర్లు దాటాలంటే చాలా టైం పడుతుంది, ఒక రెండు గంటల టైం పోతుంది అన్నట్టు. ఇక ఇక్కడ నుంచి రోడ్డు కూడా బాగానే ఉంటుంది, కొద్దిగా ట్రాఫిక్, బీభత్సమైన ట్రాఫిక్. ఏరియా మంచిగా ఉంది. లోడింగ్ బళ్ళు కర్రకు అన్లోడింగ్ బళ్ళు అయితే చాలా బళ్ళు వస్తూ ఉంటాయి. మనమైతే ఇంతవరకు కర్ర ఎప్పుడు పెట్టలేదు, చూద్దాం కర్ర పెట్టే అవకాశం ఉంటే కర్ర ఖచ్చితంగా పెడదాం. అలాంటి అవకాశం అయితే ఎప్పుడు రాలేదు మరి. ఇక కర్ర చూడు ఎంత బాగుందో రోడ్డు. ఒకప్పుడైతే మరీ ఘోరంగా ఉండే రోడ్డు ఇదైతే, గుంతలు గుంతలు గోతులు గోతులు. ఈ అశ్వరావుపేట నుంచి దేవరపల్లి రోడ్డు ఉండే ఒకప్పుడు గట్టు ఉండేది ఇది, నేను క్లీనర్ పని చేసినప్పుడు. ఇప్పుడైతే బాగానే ఉంది.
చంద్రాపూర్ టోల్ గేట్ ఇది, ఎంట్రన్స్లో టోల్ గేట్. మనం ఇందాక దాటిందేమో ఏది మన ఆ చంద్రాపూర్ పేపర్ కంపెనీ. చూసారుగా, చాలా పెద్ద కంపెనీ అవి, బళ్ళన్నీ చాలా వరకు బళ్ళు వస్తూ ఉంటాయి. సో ఇక్కడ ఏంటంటే ఇబ్బంది మెయిన్గా ఏంటంటే కరెక్ట్గా వచ్చేసి మనకు ముప్పై ఐదు టన్నులు అయితే ఉండాలి కరెక్ట్గా. బండి వెయిట్, ఎంటీ వెయిట్, నేను ట్వెల్వ్ టైర్కి సంబంధించి చెప్తున్నా. ట్వెల్వ్ టైర్ ఫుల్ వెయిట్ లోడ్తో కలుపుకొని ముప్పై ఐదు ఉండాలి. ముప్పై ఐదుకు ఒక వంద క్వింటాలు కానీ రెండు వందల క్వింటాలు కానీ ఏమైనా ఉండదనుకో టూ సెవెంటీ ఫైవ్ రూపీస్, రెండు వందల డెబ్బై రూపాయలు ఎంతో చిల్లర ఓవర్లోడ్ ఛార్జెస్ అని చెప్పి తీసుకుంటాడు. ఇది మరీ ఘోరం. ఆర్టీఓ గారన్నా మన బండి ఎంత ఉంటుందంటే పాతిక ట్వెల్వ్ టైర్ వచ్చేసి ఇరవై ఐదు టన్నులు లోడ్ వేసుకోవాలి. ఎంటీ వెయిట్ వచ్చేసి ఎంత ఉంటుందంటే కొందరు బళ్ళు ఏమో పదిన్నర, పదకొండు, పదకొండున్నర దాకా ఉంటాయి. సో పదిన్నర ఉందనుకో ఇరవై ఐదు ప్లస్ పదిన్నర ముప్పై ఐదు టన్నుల ఐదు క్వింటాలు అయిపోతుంది. పదకొండు ఉందనుకో ముప్పై ఆరు టన్నులు అయిపోతుంది. ఆర్టీఓ గారు ముప్పై ఆరు టన్నుల ఆరు వందలు ఆరు వందల లోపు ఉన్నా వదిలేస్తారు, కానీ వీళ్ళు మాత్రం వదలరు. ఆర్టీఓకి లేని దూల వీళ్ళకి ఎందుకన్నా అసలు డబ్బులు దొబ్బేద్దామని మరీ ఘోరం కాదు, సామాన్యం కాదు. మామూలుగా ఇక్కడ ఒకటి ఉంటుంది. ఇప్పుడు మనం రాజురా దాటి చంద్రాపూర్ సిటీకి ఎంట్రన్స్లో ఉన్నాం. సిటీ దాటి మొత్తం దాటిన తర్వాత మళ్ళీ ఒకటి తగులుతుంది.
ఇక్కడ టూ సెవెంటీ ఫైవ్, అక్కడ టూ సెవెంటీ ఫైవ్, దగ్గర దగ్గర ఐదు వందల యాభై రూపాయలు అయితే మనం ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది ఓన్లీ ట్వెల్వ్ టైర్కే. ఫోర్టీన్కో లెక్క, సిక్స్టీన్కో లెక్క, ఒక కింటా ఉన్నా సరే, కింటా రెండు కింటాలు ఉన్నా సరే బాధేయటమే అట్లుంటుంది టోల్గేట్ లెక్క. కానీ ఈ టోల్గేట్లో ఇంతగానో టన్ను అది ఇది ఉంటే బాధండి అని చెప్పేసి అని అనే అధికారం వీళ్ళకి ఎవరిచ్చిల్లో అసలు? మనమా ఒకళ్ళు అయిపోతాం. మన దగ్గర లేనిది ఏంటంటే యూనిటీ ఒకటి ఒకటి లేదు. ఓ డ్రైవర్కి ఏదైనా ఇబ్బంది అయిపోతుంది, బాధపడుతున్నాడు, నలుగురు ఆ డ్రైవర్ నచ్చి కొడుతున్నారు, తిడుతున్నారు అని చెప్పేసి అంటే మిగతా వాళ్ళు వెళ్ళిపోతారు. అది ఒక్కటి తీసుకురావాలి. మన వల్ల అయ్యేది ఇంకా మన చేతిలో బతుకున్నది ఏమైనా ఉండేది అవకాశం ఉన్నదంటే అదొక్కటే. డ్రైవర్కు డ్రైవర్కు డ్రైవర్కా లారీ డ్రైవర్లకా డ్రైవర్కి అనేది ఈ సమాజం అదే బార్డర్కా బార్డర్కా పరిచయం. అదే ఏం చేశాను, టోల్గేట్లో అక్కాయి ఉన్నది, బార్డర్ చీటీ అడిగింది. ఎందుకంటే ఆమెకు డైట్ కొట్టి డౌట్ కొట్టింది. హైట్లో వాళ్ళకి తెలుసు, హైట్ లోడ్ కానీ చేపల లోడ్ కానీ వీళ్ళకి వచ్చినాయి అనుకో ఇవి ఇరవై ఐదు టన్నుల లోపే ఉంటాయని చెప్పేసి అని వాళ్ళకు లెక్క. సో అందుకే మనకు హైట్ లేదు కాబట్టి ఇది ఏందో లోడ్ ఇంత తక్కువ ఉంది ఏందని చెప్పేసి అని బార్డర్ చీటీ అడిగింది. బార్డర్ చీటీలో మనకి ఎంత ఉందంటే ముప్పై ఒకటి ఎనిమిది వందల డెబ్బై. ఒకవేళ వాళ్ళకి ఏమైనా డౌట్ వచ్చేది ఉంటే అట్లా బండి కాటా ఎక్కిందా అట్లా ఎక్కియాలి. లేదు వాళ్ళతో ఆర్గ్యుమెంట్ చేసుకుంటే మాత్రం, లేదంటే మన బండి అంత రాదు అనుకుంటే మాత్రం ఆ రకంగా కాటా ఎక్కియాలి. దాంట్లో కూడా కాటా చీటీ ఉంటుంది. ఆ కాటా చీటీ ప్రకారం మనకు పేమెంట్లు కట్ చేయాలా వద్దా అనేది అయితే ఉంటుంది. అయితే కాటా మాత్రం ఫ్రీ, డబ్బులు అనేది తీసుకోరు. వాళ్ళు చెప్పిన ప్రకారంగా ముప్పై ఐదు టన్నుల పైన ఓ రెండు క్వింటాలు ఉన్నా ఆ ఓవర్లోడ్ అని చెప్పేసి డబ్బులు దెబ్బేస్తారు. సో చంద్రాపూర్ ఊళ్ళోకి ఎంటర్ అవుతున్నాం. ఆ ఊరు దాటాలంటే మినిమం రెండు గంటలు పడుతుంది. అసలు ట్రాఫిక్ ఉన్నది, ఖతర్నాక్ ట్రాఫిక్ ముంగట. ఈ చంద్రాపూర్ గొప్పతనం ఏంటంటే మెయిన్గా ఈ ఇప్పుడు మనం వెళ్ళే రోడ్డుకు నో ఎంట్రీ అయితే పెట్టలే, ఎనీ టైం వెళ్ళొచ్చు రావచ్చు. నో ఎంట్రీ పెడితే మాత్రం మరీ ఘోరం, చాలా పెద్దది. ఒకవేళ పెడితే మాత్రం జంట నగరాలు మన హైదరాబాద్ సికింద్రాబాద్ ఎట్లుంటాయో ఈ రాజూరా చంద్రాపూర్ రెండు అట్లా కలిసినట్టే ఉంటాయి. ఏది రాజూరానో ఏది చంద్రాపూరో కూడా అర్థం కాదు. ఆ రోడ్లు అయితే బాగుంటాయి. ఇక ఇక్కడ నుంచే మెయిన్ ఏంటంటే ఆ ఒకగానే ఆ రాజూరా చుట్టుపక్కల ఉన్నదిగా ఎంట్రన్స్లో మహారాష్ట్ర బార్డర్ దాటిన తర్వాత అక్కడ ఒక చోటే ఇబ్బంది. దాని తర్వాత మనం పోయే గోరఖ్పూర్, ఢిల్లీ అటు యూపీ మొత్తం టాప్ అండ్ టాప్ రోడ్లు ఉంటాయి. కాకపోతే కొద్దిగా ఘాటి, అక్కడక్కడ చిన్న చిన్న ఘాటి. ఇక మనం ఇక్కడ నుంచి తిన్నాక వంద కిలోమీటర్లు జామ్ వరకు పోయేది, ఆ జామ్లో ఆయిల్ ఫుల్ చేసుకోవాలి. ఇక ఇక్కడ నుంచి స్టార్ట్ అన్నట్టు మహారాష్ట్రలోకి ఎంటర్ అయిన తర్వాత రోడ్డు మీద పోలీస్ మామూలు వస్తారు, కార్డు తీసుకో, ఇది తీసుకో, అది తీసుకో, వంద రూపాయల కార్డు. కొత్త కొత్త వాళ్ళు అయితే అదే కార్డు ఐదు వందలు కూడా అమ్ముతారు. నేనైతే మామూలుగా వందే అంట, వంద లేదా రెండు వందలు అని చెప్పేసి అంట. మామూలుగా అయితే కార్డు తీసుకునే ఒపీనియన్ చేస్తా, లేదు అట్లా ఇట్లా అంటే కార్డు వద్దు ఏమొద్దు అంట. నైంటీ నైన్ పర్సెంట్ ఈ మహారాష్ట్రలో జర్నీ ఈ గోలంతా ఎందుకు వీళ్ళతోటి అనుకుంటే మాత్రం నైట్ టైమే జర్నీ చేస్తా.
ఇక డే టైంలో చేసామంటే అంతే సంగతి. మినిమం దగ్గర దగ్గర వెయ్యి రూపాయల దాకా ఖర్చు అవుతుంది. ఈ చివరి నుంచి ఎంటర్ అయిన దగ్గర నుంచి మళ్ళీ చివరి ఎండింగ్ క్లోజ్ అయ్యే దగ్గర వరకు. మంచి ఏరియా చంద్రాపూర్ మొత్తం సిటీ మొత్తం లెఫ్ట్ సైడ్ కనపడతా ఉంటుంది. ఒకప్పుడు అయితే ఈ రోడ్డు ఘోరంగా ఉండే, గుంతలు గుంతలు, మట్టి, ఇది అది. చూడు ఎంత చక్కదనం ఉన్నదో, బాగుంది రోడ్డు అయితే బాగుంది. రోడ్డును బట్టే చెప్పచ్చు ఏరియా డెవలప్ అయిందా లేదా అని చెప్పేసి. ఈ మాత్రం ఉంటే చాలు ఓ డ్రైవర్కి ఎలాంటి రిస్క్ ఉండకుండా సాఫీగా ప్రశాంతమైన జర్నీ సాగుతూ ఉంటుంది. ఓ డ్రైవర్ కోరుకునేది కూడా అంతే, రోడ్డు బాగుండాలి, బండి బాగుండాలి, ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు అని చెప్పేసి. సో మొత్తానికైతే వంట ప్రోగ్రామ్ మొదలుపెట్టినాం. ఏం లేదు పెద్దగా, ఇవాళ ఒక ఉల్లిపాయలు మిగతా కోడిగుడ్లు వేసేస్తాను. మామూలుగా వంట చేసుకోవడానికి మాకు అనువైన ప్లేస్ అంటే ఇలాంటి బంకులు అయితే మేము చూజ్ చేసుకుంటాం. బంక్ ముందు వాటర్ ఫెసిలిటీస్ ఫుల్గా దొరుకుతాయి, ఎడాపెడా వాటర్ అనేది ఫుల్గా దొరుకుతాయి. బండి పెట్టుకోవడానికి కూడా పార్కింగ్ ప్లేస్ అయితే మంచిగా ఉంటుంది బంకుల ముందు. వండుకొని తిని వెళ్ళిపోదాం అని చెప్పేసి అని ఇక్కడే దాపుకున్నాం. సో మనకి ఎంత టైం పడుతుంది అంటే ఒక హాఫ్ అన్ అవర్ టైము లేదా నలభై నిమిషాల టైము వంట చేసుకొని తినేసి వెళ్ళిపోతే నా స్టాప్గా జర్నీ సాగిపోవచ్చు. మళ్ళీగా కోడిగుడ్డు ఫ్రై అంటారు దీన్ని. సో చూడండి ఒకసారి ఎట్లున్నదో, మొత్తం ఉల్లిపాయలు. స్నానం చేయడం కానీ ఫ్రెష్ అప్ అవ్వడం కానీ మనకి బంకులే ఆధారం ఇవి. కాకపోతే లారీ డ్రైవర్ల కంటే ఏమంటారు, స్నానం చేయొచ్చు డాబాలైనా కానీ, ఇలాంటి హైవేల మీద డాబాలు కానీ పెట్రోల్ పంపులు కానీ లారీ డ్రైవర్లకైతే ఫుల్ అవైలబుల్ మొత్తం. ఎవరేమంటారు, బండి పెట్టుకోవచ్చు పార్కింగ్లో, ఆయిల్ కొట్టుకుంటే ఆయిల్ కొట్టించుకోవచ్చు, తర్వాత స్నానం చేస్తే స్నానం చేయొచ్చు, ఫ్రెష్ అప్ అంటే ఫ్రెష్ అప్. ఇక మిగతా జాలాల్లో మాకు ఎంట్రీ ఉండదు, ఒక ఇక్కడే ఇక. అందుకే మాకు బంకులు కానీ దాబాలంటే ఇష్టం. వంట సో వంట కంప్లీట్ అయిపోయింది. చూడండి ఒకసారి అన్నం వండేసుకున్నాం, వేడి వేడి అన్నం, పొగలు కూడా వెళ్తున్నాయి. తర్వాత వచ్చేసి ఉల్లిపాయ, దీంట్లోకి మనకు అండ బుర్జీ కర్రీ, ఆయిల్ కొద్దిగా ఎక్కువైనట్టున్నది. టైం వచ్చేసి ఎంత ఒకటవుతుంది కరెక్ట్గా, ఒకటి పదిహేను. తినేసి కరెక్ట్గా ఈ నుంచి గంట ప్రయాణం ఎక్కడికి మన ఎవరది జామ్ జామ్ అయితే అరవై కిలోమీటర్లే ఉన్నది. జామ్లోకి వెళ్ళి ఆయిల్ ఫుల్ చేసుకొని అటు నుంచి ఇటు రైట్. ఇంతవరకు అయితే పోలీసులు అయితే ఎవరు కదల్లా, జామ్ దగ్గర దగ్గరలోకి వచ్చేసినాం అరవై యాభై కిలోమీటర్లకి. పోలీసు మా వాళ్ళు అయితే ఎవరు మన కలవల, కార్డు తీసుకో ఇటు తీసుకో అంటారు. సాయంత్రం పూట ఉంటారు అనుకుంటారు, లంచ్ టైం కదా, వాళ్ళకి ఆకలి వేసిద్దిగా, తినడానికి వెళ్ళిపోయారు మరి. జామ్లో ఆయిల్ కొట్టించుకొని ఆ తర్వాత ఇక మూడు నుంచి ఐదున్నర లోపు అయితే వాళ్ళు మన వెంట పడతా ఉంటారు. చూద్దాం అదృష్టం ఈ ట్రిప్ ఎంత చదివించుకున్నాం.
ఇక్కడ ఏదో బండి యాక్సిడెంట్ అయిన ఉందన్న, మరీ ఘోరంగా ఆగిపోయింది ట్రాఫిక్, చాలా మంది జనాలు ఉన్నారు.
ప్రమాదం గట్టిగానే జరిగినట్టుంది. బాబా చూడు ఎంత జనాలు, ఏమైందో ఏంటో చూడాలి ఒకసారి.
ఉంటుంది ఎందుకంటే తగిలింది లెఫ్ట్ సైడ్ క్లియర్ కనపడుతుంది. ఇందాక యాక్సిడెంట్ అంటే ఒక ఆటో మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయింది రోడ్డు మీద. ఘోరంగా అంటే ఘోరంగా నుజ్జు నుజ్జు అయిపోయింది. శవాలు ఒక మూడు నాలుగు శవాలు రోడ్డు మీద పడిపోయి ఉన్నాయి. దగ్గర దగ్గర ఎంతమంది ఉన్నారు అక్కడ. ఆటోలు అయితే ఏడుస్తా ఉన్నారు ఘోరమైన రోదన. ఇప్పుడిప్పుడే జరిగినట్టున్నది అక్కడ. స్పాట్కి ఇంకా పోలీసులు కూడా రాలే. మరి ఘోరంగా ఉన్నది పొజిషన్ అక్కడ. ఇలాంటి యాక్సిడెంట్ చూసినప్పుడు అయితే నిజంగా స్టీరింగ్ కూడా పట్టుకోబుద్ధి కాదు. అసలు ఎందుకు మన బతుకులు అనిపిస్తుంది ఒక్కొక్కసారి, ఎందుకు పరిగెత్తులు, ఎందుకు ఈ జీవితాలు అనిపిస్తుంది. మరీ బాధాకరం. జాగ్రత్తగా ఉండాలి. ఎంత జాగ్రత్తగా ఉన్నా ఎదురుగా వచ్చేవాడు కూడా జాగ్రత్తగా లేడు. రోడ్డు చూడు, మన దారి మనది, వాళ్ళ దారి వాళ్ళది, మధ్యలో డివైడరు, ఆ దేనికి అది సేఫ్ అండ్ సేఫ్ రోడ్ అనుకుంటున్నాం. కానీ చూస్తా చూస్తా ఇవి కూడా ప్రమాదమే. ప్రతి ఒక్క జర్నీ డ్రైవర్ లైఫ్ అయితే మరీ ఘోరం. ఇంటికి సేఫ్గా తిరిగి వెళ్తాం లేదు అది కూడా తెలియదు, నమ్మకం తక్కువ. అది ఘోరమైన అంటే ఘోరమైన జర్నీలు ఇవన్నీ.
జామ్ వచ్చేసినాం. ఈ భారత్ బంకులో ఫుల్ చేపించేసిన రెండు వందల ఇరవై రెండు లీటర్లు అయితే పట్టేసింది. సో ఇక్కడ నుంచి నాన్ స్టాప్ జర్నీగా ముందు ముందు అయితే బీభత్సంగా ట్రాఫిక్ తగిలింది. మరీ ఘోరంగా అంటే ఘోరంగా ఇరుక్కున్నా. ఈ నాగ్పూర్ హైవేలో, నాగ్పూర్ బైపాస్లో జామ్ అవ్వడం అంటే మొదటిసారి. చుక్కలు కనపడ్డాయి చూడండి ఒకసారి. అక్కడ అక్కడ దాకా కూడా వెళ్దాం. మరీ బీభత్సమైన జాము, ఇంతకుముందు ఎప్పుడు చూడలే అలాంటి జాము. మరి ఏదైనా యాక్సిడెంట్ అయినా ఏందో చూద్దాం రండి.
బీభత్సమైన జాము దగ్గర దగ్గర ఒక గంట అవుతుంది జాములో రాబట్టి. చూడు బల్లె ఎట్లున్నాయో మొత్తం ఇటు అటు ఇటు అటు. ఏమైందో అసలు. దగ్గర దగ్గర బార్డర్ కూడా మనకి ఎంత దూరం ఉన్నది చూపించగలరు. బార్డర్ కూడా మనకి ఎంత దూరం ఉన్నది దగ్గర దగ్గర అరవై కిలోమీటర్లే ఉన్నది కవాసా బార్డర్. ఈ బండి వెనక బండి బండి వెనక బండి నెట్టుకుంటూ పోయే బదులు మొత్తం పనిలే మొత్తం పనిలే. వెనక ముందు బీభత్సమైన జాము. హైవే ఇది, ఢిల్లీ పోవడానికి ఇదే రోడ్డు, ఆ జబల్పూర్ వారణాసి పోవడానికి ఇదే రోడ్డు, మొత్తం హైవే అన్నట్టు వారణాసి రోడ్డు అని పేరే పోయింది ఈ రోడ్డుకి. కొందరేమో సర్వీస్ రోడ్లో పోతారు అట్లా. అది కూడా ఎడదాకా పోలేదు, ఇక్కడ దాకానే. ఆ టైమింగ్ వెళ్ళే వాళ్ళు అట్లా పోయేది చూడు. అది ఏది మన బంగాళదుంప ఉన్నట్టున్నది, సగం ఆలుగడ్డ సగం ఉల్లిగడ్డ ఉన్నట్టున్నది. ఏమైందో ఏందో ఇంతవరకు కారణం తెలియదు. ఆ సర్వీస్ రోడ్ కూడా ఆగిపోయింది. అచ్చా బీభత్సమైన ఇరుకు. దీంట్లో పోయే బదులు ఉన్న ఆయిల్ మొత్తం ఇక్కడనే కాలిపోద్ది. బండి వెనక బండి బండి వెనక బండి, ఫస్ట్ సెకండ్ ఫస్ట్ సెకండ్. ఏమన్నా జాగ్రత్త దొరకాలి మంచిగా, ఏమన్నా చూసి పక్కన ఆపుకోవాలి. ఇక
మహారాష్ట్ర బార్డర్కి వచ్చేసామన్న. ఈ బార్డర్ పేరు వచ్చేసి కవాసా బార్డర్, మహారాష్ట్ర ఎండింగ్. ఇది ఎండ్ అయిపోతే ఎంపీలోకి ఎంటర్ అయిపోతాం ఇక. సో ఇందాక జామ్ అంతా మనకు ఎంట వెంటనే వచ్చేసింది, వెనకాల వెనకాలే లెఫ్ట్ రైట్ మొత్తం ఫ్రంట్ బ్యాక్ మొత్తం జామ్ అయిపోయింది. ఎప్పుడు కానీ నాలుగు లైన్లు ఉంటుండే, ఇప్పుడు మొత్తం లైన్లు పది లైన్లు ఏమో ఉన్నాయి, మొత్తం ఓపెన్ చేసిండు, ఫుల్గా జామ్ అయిపోయింది. ఈ జామ్ నుంచి తప్పించుకోవాలంటే కొద్దిగా తెలివి అనేది మెయింటైన్ చేయాలి. ఏ లైన్లో దూరుతున్నాం, ఏ లైన్లో దూరుతున్నాం. మనం ఉన్న లైన్ అయితే కదులుతుంది, లెఫ్ట్ సైడ్ లైన్ కానీ రైట్ సైడ్ లైన్ కానీ కదలట్లా. సో మనం ముందు ఏంటంటే బండి ఈ లైన్లోకి ఎంటర్ అయ్యేటప్పుడే కొద్దిగా బండి స్లో చేసుకుని ఏ బండి అయితే ఏ లైన్ అయితే కదులుతుందో ఆ లైన్లో దూరిపోతే మనం కొద్దిగా టైం సేవ్ చేసుకోగలుగుతాం, ఈజీగా అయితే బార్డర్ పాస్ చేసుకోగలుగుతాం. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ లైన్ అయితే మరీ ఆగిపోయింది చాలాసేపు, దగ్గర దగ్గర చాలాసేపు నుంచి గమనిస్తున్నా, చాలా వరకు అయితే ఆగిపోయింది. ఈ బార్డర్ పాస్ చేసుకొని ముందుకెళ్ళిపోతే ప్రశాంతమైన జర్నీ కొనసాగించవచ్చు. ఇక
మహారాష్ట్ర బార్డర్ దాటేసినాం, ఈ చివరిది ఎండింగ్లోది. ఇక దీని తర్వాత పక్కన మనకు కనపడేది టోల్గేట్. ఈ టోల్గేట్ దాటినామంటే మొత్తం ఎంపీ బార్డర్లోకి ఎంటర్ అవుతాం అన్నట్టు. కరెక్ట్గా ఇక్కడ నుంచి ఒక నలభై కిలోమీటర్లు ఉంటుంది. ఆ నలభై కిలోమీటర్లు దాటినామంటే మనం ఎంపీలోకి ఎంటర్ అయిపోతాం. సో ఇందాక జామ్ అంతా ఇక్కడ దాకా కంటిన్యూ అవ్వకుండా వచ్చింది. బార్డర్లో కూడా జామ్ అయిపోయింది. బార్డర్ తర్వాత మన నాగ్పూర్ బైపాస్లో కూడా చాలా జామ్ అయిపోయింది. ఆ జామ్లో ఇబ్బంది పడతా ఇబ్బంది పడతా వచ్చేసినాం. టైం వచ్చేసి పది అవుతుంది. ఇప్పుడే అన్నాలు తినే అన్నాలు తినేసినాం. పొద్దున వంట చేసుకున్నాక అది తినేసినాం. తినేసి కంప్లీట్గా అద్దాలు తుడిచేసుకున్నాం. తాళ్ళు ఏమైనా లూజ్ ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకున్నాం. టైర్లు కూడా చెక్ చేసుకున్నాం. మొత్తానికైతే పని అయిపోయింది ఇక్కడ. సో ఇక్కడ నుంచి అయితే వీడియో స్టాప్ చేస్తున్నా, ఎందుకంటే పొద్దున మహారాష్ట్ర బార్డర్లో కంటిన్యూ చేస్తా వీడియో, మళ్ళీ మహారాష్ట్ర బార్డర్ ఆ మొదట్లో కంటిన్యూ చేసి ఈ చివరిలో ఎండింగ్ చేసే వరకు ఈ టైం అయింది. జర్నీ అనేది అసలు ఏమాత్రం సాగల. సో ఇక్కడ నుంచి నైట్ నైట్ జర్నీ, తెల్లారపాటికల్లా జర్నీ సాగుతుందో లేదో తెలియదు. నిద్ర వచ్చే వరకు ఏ పన్నెండా లేదా ఒంటి గంట వరకు అయితే తోలుకునేది. ఏమైనా నిద్ర అనిపిస్తే దాబాలో పెట్టి పడుకునేది, లేదు నిద్ర రాలేదు బాగానే ఉందనుకుంటే మాత్రం నైట్ నైట్ జర్నీ వెళ్ళిపోయేది. సో ఇక్కడ నుంచి అయితే మనకు చాలా జర్నీ చేయాల్సి ఉన్నది. ఇంకా దగ్గర దగ్గర వారణాసి ఏడు వందల కిలోమీటర్ల దాకా ఉంటుంది, ఏడు వందలు ఆరు వందల ఎనభై ఆ లోపు ఉంటుంది. వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నా. సో ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే దయచేసి ఒక చిన్న విజ్ఞప్తి, వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఒక లారీ డ్రైవర్ని సపోర్ట్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. వీడియో చివరి దాకా చూసినందుకు ప్రతి ఒక్కరికి thanks అండి. సో ఫ్రెండ్స్ ఉంటా, గుడ్ నైట్ మరిగా.